Vishwanath సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ Chandra sekhar Mahadev, కాశీ వారణాసి. కాశీఖండం 1వ అధ్యాయం వింధ్యా పర్వతం యొక్క మాత్సర్య గుణగణములు. వింధ్యా పర్వతం పరాజయమును పొందిన అనుభూతిని పొందెను. పరాజయమును పొందినటువంటి జీవితం వ్యర్థమని భావించెను. చింత జ్వరము ఎక్కువగా ప్రబలను. దేవేంద్రుడు పూర్వమున రెండు లెక్కలు లేకుండా చేశాడు. లేకుంటే ఒక్క ఎగురున ఎగిరి మందర పర్వతము శిరస్సుపై కూర్చుంటాను అని అహంకార మాటలు పలికెను. నేను ఏ విధంగా మేరు పర్వతంతో పోటీ పడి గొప్పవాడిని అవ్వాలి అని ఆలోచించటం మొదలుపెట్టాడు. సూర్యుడు మేరు పర్వతాన్ని నాకంటే బలశాలిగా తలచి కదా నవగ్రహాలు ప్రదక్షిణ చేస్తున్నాయి కాబట్టి నా యొక్క ఎత్తుని పెంచి ఈ యొక్క సూర్య గమనాన్ని ఆపేస్తాను అని అసూయతో ఆలోచించి తన శిఖరాగ్రాన్ని గగనాంతరం వరకు పెంచి లోక కళ్యాణాన్ని, దేవతల యొక్క ధర్మానికి లోపం వచ్చేలా చేసినటువంటి ప్రవర్తన ఈ యొక్క వింధ్యాపర్వతంలో చూడవచ్చు. ఈ విధంగా కాశీఖండంలో మాత్సర్యంతో పెరిగి ఏ విధంగా మన జీవితాన్ని నాశనం చేసుకుంటామో అన్న విషయాన్ని చెప్పడం జరిగింది. జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు. నమస్తే, మీ Chandra sekhar Mahadev, కాశీ వారణాసి.